మా కళాశాల పూర్వ విద్యార్థి, అదేవిధంగా ఆ ఈ కార్యక్రమంలో నిరంతరం సుందరకాండ పారాయణం చేస్తూ జీవనమునే సుందరకాండంగా మారుస్తున్నటువంటి విశ్వనాథం గారు మాట్లాడతారు.
అదిగో సంస్కృత పాఠశాల, అదిగో ఆమూల వప్పారు ఆగదిలో ప్రీతి వసించితిన్ చదివితిన్ శాస్త్రంబులున్ కావ్యముల్ చదువుల్ నేర్చిన సౌధరాజమదిగో సద్భక్తి భాసించు గోష్పద తీరంబదే ఈశ్వరాలయమదే సంప్రీతి వీక్షింపుమా అని నాకు చదువు నేర్పినటువంటి గురువర్యులకు, ఆ గురువర్యులకు మాకు చక్కటి ఆతిథ్యాన్నిచ్చినటువంటి ఆ పాఠశాల మాతకు వందనం సమర్పిస్తూ, ఇంకా మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి గురించి వినని వారు ఎవరూ ఉండరు. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో వారి సుందరకాండ ప్రవచనం రికార్డింగ్ ఉన్నటువంటి క్యాసెట్ లేనటువంటి ఆలయం ఏదీ కూడా ఉండేది కాదు. నేను చాలా గ్రామాల్లో విన్నాను, కుగ్రామాల్లో కూడా ఉండేది. ఆయన అందులో భాస్కర రామాయణంలోని పద్యాలను చదువుతుంటే పరమాద్భుతం. అలాగే సుందరకాండ, గణేష్ మహిమ, భక్త ప్రహ్లాద వంటి ఘట్టాలను తీసుకొని ప్రపంచవ్యాప్తంగా భక్తులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆనంద పారవశ్యంలో మునిగి తేలే విధంగా వారి ప్రవచనాలు ఉండేవి. అటువంటి మహానుభావుని యొక్క శతజయంతి ఉత్సవాలను మా గురువర్యులు ప్రభాకర్ శర్మ గారి నేతృత్వంలో అనేక మంది పండితోత్తముల యొక్క సహాయ సహకారాలతో ఈ కళాశాలలో నిర్వహించడం అనేటువంటిది మన కొవ్వూరు పట్టణానికే చాలా గొప్ప. అటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా చేయిత్తి నమస్కరిస్తూ, వారికి కొద్దో గొప్ప సహాయం అందించేటువంటి అవకాశం ఇచ్చినటువంటి గురువర్యులకు మనసారా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.